ప్రేమ ఒక వ్యసనం లాంటిది. ఎందుకంటే మనసు పైన ప్రేమ అనేది ఒక మత్తు పదార్థంలా పనిచేస్తుంది. ఆ మత్తుకు అలవాటు పడ్డ మనస్సు ప్రేమకు బానిసైపోతుంది. కానీ ప్రేమ అనేది రెండు శరీరాలని ఒకటి చేసేదే కాదు, రెండు మనసులను ఒకటి చేసి పెళ్ళి అనే గొప్ప బంధాన్ని ముడివేసి ఆ బంధం మళ్ళీ బలపడటానికి ప్రేమ ఒక బునాదిలా పనిచేస్తుంది. ప్రేమని మంచి ఉద్దేశంతో కోరుకుంటే అది మనకు ఒక అందమైన గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తుంది. అది కాక ఒక చెడు ఉద్దేశంతో స్వార్థానికి వాడుకోవాలని చూస్తే పెద్ద అడవిని ఒక చిన్న అగ్గిపుల్ల కాల్చివేసినట్టు ప్రేమ మన జీవితాన్ని మొత్తం దహించి వేస్తుంది. అందుకే మంచి ప్రేమని కోరుకుంటూ, ప్రేమని ప్రేమగా ప్రేమిస్తూ, ప్రేమించిన వారిని ప్రేమగా కాపాడుకుంటూ, ప్రేమతో ప్రేమలో బ్రతికేద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క సబ్స్క్రిప్షన్ నాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. ప్రేమతో మీ రాజు డాలీ.